Good evening everyone. ఈరోజు వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, గత 2 రోజుల నుంచి కూడా ఒక దారుణమైనటువంటి వార్త, సంచలనాలు కలిగించేటటువంటి వార్త ప్రచారం అవుతూ ఉంది. అది ఎంతవరకు కరెక్టు, ఏంటి అసలు అందులో ఉన్నటువంటి విశేషాలు ఏంటి, ఆ వార్త ఏంటి అని అంటే అదేంటో కాదండి, క్రైస్తవులకు సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాలకు అనుమతులు ఉన్నాయా లేదా, అనుమతులు లేని ఎడల వాటి మీద ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది అనేటువంటి వార్త సోషల్ మీడియాలో కానీ న్యూస్ పేపర్స్లో కానీ హల్చల్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క వార్తను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గమనించాల్సింది, ఈ యొక్క ప్రభుత్వ ఉత్తర్వు ఆర్డర్ అనేటువంటిది మత విభజనను గావించేటువంటిదిగా ఉన్నది అనేది సుస్పష్టంగా తెలియజేయడం జరుగుతూ ఉంది, తెలుస్తుంది మనందరికీ కూడా. ఎందుకు అనంటే ముఖ్యంగా ఫస్ట్ ఈ యొక్క ఉత్తర్వు గురించి, దరఖాస్తు గురించి ఏంటి ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ఆ తర్వాత డైరెక్ట్గా ఈ యొక్క విషయం గురించి ఈ వీడియోని కానీ లేదా మన యొక్క అభిప్రాయాలను కానీ డైరెక్ట్గా మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా ఈ విషయం వెళ్ళే విధంగా, అంటే మన యొక్క స్పందన ఏ విధంగా ఉంది అనేది వెళ్ళే విధంగా అనేకులు కూడా దయచేసి షేర్ చేయండి అని అడుగుతూ ఉన్నానన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఒక ప్రైవేట్ వ్యక్తి అంటే మనం జనరల్గా చూసుకుంటే ఒక చట్టానికి సంబంధించి కానీ లేకపోతే ఇలాంటి వ్యవహారాల్లో ఒక సామాన్య పౌరుణ్ణి ప్రైవేట్ వ్యక్తి అని పిలవడం జరుగుతూ ఉంటుందన్నమాట. కోర్టు పరిభాషలో కూడా అలానే అంటూ ఉంటారు. అయితే ఈ యొక్క సామాన్యమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ పాలకొల్లుకు చెందినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ ప్రార్థనా మందిరాలు ఎన్ని ఉన్నాయి, ప్రభుత్వ అనుమతులతో ఉన్నాయా లేకపోతే ప్రభుత్వ అనుమతులకు విరుద్ధంగా ఉన్నాయా, మాకు ఆ విషయాలు తెలియజేయండి అని ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి దరఖాస్తు చేసుకున్న వెంటనే పంచాయతీరాజ్ శాఖ సైతం కూడా ఆ దరఖాస్తును స్వీకరించి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఏ విధంగా కంప్లైంట్ చేశాడో లేదా దరఖాస్తు చేశాడో అది కంప్లైంట్ అని కూడా అనరు. ఈ చట్టపరమైనటువంటి భాషలో తీసుకుంటే ఒక చిన్న దరఖాస్తు అంటారనమాట. వెంటనే ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ స్పందించి తమ యొక్క కమాండ్స్ని, ఉత్తర్వుల్ని జిల్లా కలెక్టర్లకు అందించి, ఆ జిల్లా కలెక్టర్ల దగ్గర నుంచి కూడా గ్రామ పంచాయతీ అధికారులకు వెళ్ళి ఓకే అక్కడ ఉందా లేదా చెక్ చేయండి అనే విధంగా అప్పటికప్పుడే ఒక స్పీడ్గా చాలా ఫాస్ట్గా ఒక ఆర్డర్, ఒక గవర్నమెంట్ ఆర్డర్ జీవో పాస్ అవ్వడం లేకపోతే ఈ విధమైనటువంటి ఒక కన్ఫ్యూజన్లో మనందరం ఉన్నామన్నమాట. ఇది ఎలా సాధ్యమైంది?
ఇప్పుడు ఈ విభజన అనే మాటని మనం ఎందుకు ఉపయోగించుకోవాల్సి వచ్చింది అని అంటే, ఈ మాట వినగానే ప్రతి క్రైస్తవుడు యొక్క అభిప్రాయం ఏంటి అని అంటే, మేమందరం కూడా గ్రామాల్లోనో లేకపోతే దూర ప్రాంతాల్లోనో ఎక్కడో దాతలు ఇచ్చిన స్థలమో లేకపోతే మాకు తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి స్థలంలోనే ఒక చిన్న కుటీరాన్ని, ఒక చిన్న ప్రార్థనా మందిరాన్ని పెట్టుకొని మేము ప్రార్థనలు జరుపుతున్నాం. అక్కడ వ్యాపార కలాపాలు కానీ లేకపోతే పబ్లిక్ని చెడగొట్టేటువంటి వస్తువులను అమ్మటం కానీ మరొకటి కానీ ఏది చేయటం లేదు. మా యొక్క స్థలాల్లోనే మేము ప్రార్థనలు జరుపుకుంటూ ఉన్నాము. అలాంటిది రోడ్ల వెంబడి లేకపోతే ప్రభుత్వ స్థలాల్లోనే అనేకమైనటువంటి గుడులు, గుడికి సంబంధించినటువంటి రాళ్ళు లేకపోతే అలాంటివన్నీ ఉన్నాయి కదా. మరొక వ్యక్తి ఎవరైనా అనుమతులు లేని రోడ్ల మీద ఉన్నటువంటి గుడులకి అనుమతులు ఉన్నాయా లేవా, అసలు ఎన్ని ఉన్నాయి అనేది చూసుకున్నట్టు ఈ విధమైనటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ విభజన అనేది ఒక ఉత్తర్వు ద్వారా ప్రారంభమైంది. స్నేహితులలాగా అన్నదమ్ముల్లాగా ఎప్పటి నుంచో ఈ అన్నపూర్ణగా పిలువబడే ఆంధ్రప్రదేశ్లో మత విభజన కానీ మతోన్మాదం కానీ మతతత్వం కానీ లేనటువంటి మన రాష్ట్రంలో ఈ యొక్క శోధనకరమైనటువంటి ఈ మచ్చ ఒక వ్యక్తి పెట్టగానే పంచాయతీరాజ్ శాఖ సైతం వెంటనే ఆమోదించి ఓఎస్డీలకి ఉత్తర్వులు ఇవ్వడం అనేది ఎంతో ఆశ్చర్యకరంగా ఉంది. సో దీనిని బట్టి ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, ఇది విభజనాత్మకమైనటువంటి రాజకీయంగా ఉన్నది. క్రైస్తవులను, క్రైస్తవ్యాన్ని ఆపే విధంగా, అరికట్టే విధంగా, లేకపోతే అంతమొందించే విధంగా ఈ చర్యలు సూచిస్తున్నాయి అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఈ ఉత్తర్వులు ఉండడం జరిగింది. ఓకే, దీన్ని అందరినూ కూడా దృష్టిలో పెట్టుకొని అనేక మంది దైవ సేవకులు కానీ దైవజనులు కానీ స్పందించడం అనేది ప్రారంభం కూడా అయింది. సరే, ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అని అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చేస్తున్నటువంటి విజ్ఞప్తి మరియు విన్నపం ఏంటి అని అంటే, గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మీ యొక్క పరిపాలనా కాలాన్ని ఇంతకు ముందు చూసినా, లేకపోతే తెలుగుదేశం ఆవిర్భావం నుంచి చూసినా, లేదా అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఏ రాజకీయ పార్టీని చూసినా కానీ మన యొక్క రాష్ట్రంలో మతతత్వ రాజకీయాలకు ఏ రోజు కూడా ఎలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా ఒక గౌరవప్రదమైనటువంటి రాజకీయం చేస్తూ ప్రభుత్వ పాలన చేస్తూ ఉన్నటువంటి సందర్భం రాష్ట్రం ఏర్పడిన నుంచి ఇప్పటి వరకు ఉన్నాయని మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ యొక్క ఉత్తర్వు యొక్క ఉద్దేశం మరొక విధంగా ప్రజల్లోకి వెళుతుంది అనేటువంటి విషయాన్ని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు గమనించాల్సిందిగా విజ్ఞప్తి. ఎందుకు అనంటే చంద్రబాబు నాయుడు గారు దయచేసి కాస్త అర్థం చేసుకోండి. మీ వరకు చేరితే గనక వీడియో, లేకపోతే రాజకీయ ప్రముఖులు కానీ, రాజకీయ పెద్దలు కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే, రాష్ట్రం ఏర్పడిన నుండి ఇప్పటి వరకు కూడా మతతత్వ రాజకీయాలకు అతీతమైనటువంటి రాష్ట్రంగా మనది మొదటి నుంచి కూడా ఉన్నది. ఏవైనా చిన్న చిన్న విషయాలు జరిగినా కానీ వెంటనే తక్షణమైనటువంటి చర్యలు తీసుకోవడం, అలాంటి మతపరమైనటువంటి మత విద్వేషాన్ని రగిలించేటువంటి వైరస్ను అంతమొందించడం ప్రభుత్వ ప్రముఖులు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు చాలా చేశారు. ఆ విషయం మన రాష్ట్రంలోకి రాకుండా అరికట్టారు. కాకపోతే సార్, చెప్పాలనుకున్నది ఏంటి అనంటే, మీ ప్రభుత్వ ఆధీనంలోనే, మీ రాజకీయ మంత్రివర్గంలోనే, ఈ ప్రభుత్వ మంత్రివర్గంలోనే సదరు ఎవరైతే సంబంధిత శాఖకు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారో ఆ యొక్క వ్యక్తి తన మతాన్ని ఒక డిప్యూటీ సీఎంగా కానీ లేకపోతే ఒక మంత్రిగా కూడా ఉన్నప్పటికీ కూడా, నేను ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తిని, నేను ఈ మతానికి సంబంధించినటువంటి కరుడు గట్టిన వ్యక్తిని, ఇంకా చాలా గట్టి వ్యక్తిని, నేను నా ధర్మం కోసం, నా న్యాయం కోసం పోరాడతాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని అన్ని మతాలను సమానంగా చూడాల్సిన లౌకిక దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో నేను ఒక మతానికి చెందినటువంటి వ్యక్తిని నొక్కి ఒక్కాణించి ఒకటికి 10 సార్లు చెప్పడం, మతపరమైనటువంటి ప్రత్యేకతను ప్రతిసారి కూడా ఆ యొక్క మంత్రి గారు చాటుకుంటూ ఉండడం, అతను పరిపాలన కంటే ఎక్కువగా మతపరమైనటువంటి ప్రచారకుడుగానే విధులు నిర్వర్తిస్తూ ఉండడం వల్ల మీకు తెలియకుండా, లేకపోతే మీరు మీకు సరిగా సమాచారాన్ని అందించకుండా ఏదేమైనా కుట్ర జరుగుతుందా అనేటువంటి ఆలోచనలు ప్రతి ఒక్క సామాన్య క్రైస్తవుడికి కూడా ఈరోజు వస్తూ ఉన్నాయి. ఎందుకు అనంటే గౌరవ మంత్రివర్యులు ఏదైతే ఒక ఉత్తర్వు వచ్చిందో ఆ మంత్రివర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా మత ప్రత్యేకతను చాటుకుంటూ, నేను ఈ మతం వాడిని, క్రైస్తవులకి ఏదన్నా అయితే వాళ్ళు రోడ్లు ఎక్కుతారు, ముస్లింలకి ఏదన్నా అయితే వాళ్ళు రోడ్లు ఎక్కుతారు, మీరెందుకు ఏదన్నా అన్యాయం జరిగితే రోడ్లు ఎక్కరు అని హిందూ సోదరులను రెచ్చగొట్టే విధంగా ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా చేయడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆయన అందరికీ సమానమైనటువంటి మంత్రిగా, పరిపాలకుడుగా కాకుండా మరొక విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటి ఒక అనుమానం ప్రతి ఒక్క క్రైస్తవుల్లో కూడా ఈరోజు కలిగినాయి అనేది వాస్తవం.
దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు ఇలాంటి విషయాల మీద తక్షణ చర్యలు తీసుకొని మత విద్వేషాన్ని కానీ మత విభజనను కానీ ఏ రోజు కూడా రాజకీయ చరిత్రలో, మన ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో మతపరమైనటువంటి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఇవ్వగానే పంచాయతీరాజ్ శాఖ మంత్రిత్వ శాఖనే కదిలొచ్చి ఉత్తర్వులు జారీ చేయడం, ఇదంతా ఏదో ఒక ప్లాన్ చేసినట్లుగా అనిపిస్తుంది. నేను ముందుగానే చెప్పాలనుకున్నాను సార్, చెప్పాను కూడా. రాజశేఖర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అంతకుముందు మీరు కానీ పార్టీలకు అతీతంగా మత విభజనను రాకుండా ఎంతో చక్కగా పరిపాలించారు. అలాంటి పరిపాలన నేడు ఒక మంత్రిత్వ శాఖ నుంచి ఒక ఉత్తర్వు రాగానే అది అనేక రకాలైనటువంటి అనుమానాలకు, ఆ అనుమానాలు బలపరిచే విధంగా ఆ యొక్క మంత్రి గారి ప్రవర్తన ఉండటం కూడా చాలా వరకు ఒక విభజనకు వెళుతుందేమో అనేటువంటి భయోత్పాతాలకు గురి కావడం జరుగుతూ ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి విభజనాత్మకమైనటువంటి ఉత్తర్వులు కానీ లేకపోతే మరొక చట్టాలను గాను 1కి 10 సార్లు గమనించి అన్ని రకాలుగా ఆలోచించి మీ నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే దానికి గల కారణాలు కూడా మనం చెప్పే ఉన్నాం. రేపటి రోజున మరొక వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో అనుమతులు ఉన్న మసీదులెన్ని, అనుమతులు లేని మసీదులెన్ని, మదర్సాలెన్ని, లేనివెన్ని, అలాగే గుడులు రోడ్ల వెంట ఉన్నటువంటి గుడులు అనుమతులు ఉన్నవెన్ని, లేనివెన్ని, ఇలా ఎవరైనా ఒక వ్యక్తి పెట్టి పెట్టగానే ఇంత తక్షణం స్పందించి దాని యొక్క డేటా తీసుకొని అనుమతి లేనివన్నీ కూల్చివేస్తారా అనే ప్రశ్నే ఈ మైనారిటీ మతాల వాళ్ళకు వస్తూ ఉన్నది. మత విభజన జోలికి వెళ్లకుండా అందరినీ కూడా సమన్యాయ పాలనతో సమతా దృష్టితో చూడవలసిందిగా ఒక సామాన్య క్రైస్తవుడిగా క్రైస్తవులందరి తరపున కూడా మీకు విన్నవించుకోవడం జరుగుతూ ఉంది సార్. Thank you.